గత కొన్ని రోజులుగా ఎక్కడ చూసినా వినిపిస్తున్న పేరు పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఆయన బాధ్యతలు చేపట్టడంతో ఇటు మెగా ఫ్యామిలీ అటు మెగా ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషీగా ఫీల్ అవుతున్నారు. అయితే ఈ టైంలో Renu Desai గారిని కూడా బాగా హర్ట్ చేస్తున్నారు. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు అకీరా అన్నా లెజినావాతో ఉన్న ఫోటోని క్రాప్ చేసి పోస్ట్ చేయడంతో ట్రోలింగ్కి గురయ్యారు. అయితే నిన్న పవన్ కళ్యాణ్ గారు తన భార్య అన్న, కొడుకు అకీరా, కూతురు ఆద్యాలతో కలిసి ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటో బయటకు వచ్చింది. ఆ ఫోటో నెట్టింట్లో వైరల్ అవుతుండడంతో మళ్ళీ Renu Desai మీద ఈ ఫోటో ఎలా క్రాప్ చేసి పోస్ట్ చేస్తుందంటూ ఫన్నీ మీమ్స్ చేశారు. ఈ విషయంపై ఆమె చాలా ఎమోషనల్ అయ్యారు. వైరల్ అవుతున్న ఆ ఫోటోని షేర్ చేస్తూ భయంకరమైన ఇన్సెన్సిటివ్ పీపుల్ ఈ ఫోటో ఎలా పోస్ట్ చేస్తుందో అని మీమ్స్ జోక్స్ వేస్తున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, మీకు ఒక కుటుంబం ఉంది. నా కూతురికి తన ఇన్స్టాగ్రామ్ ఫీడ్లో తన అమ్మ మీద ఫన్ చేస్తున్న ఒక పోస్ట్ కనిపించింది. ఈ రోజు ఉదయం నా కూతురు చాలా ఏడ్చేసింది. సెలబ్రిటీస్ మీద, పొలిటీషియన్స్ ఫ్యామిలీస్ మీద ఫన్ చేస్తున్న మీరు మీ ఇంట్లో కూడా మీకు అమ్మ, చెల్లి మరియు కూతుర్లున్నారని గుర్తుపెట్టుకోండి. ఇంటర్నెట్ ఉంది కదా అని ఇలాంటి పనులు చేసేవారిని చూస్తే సిగ్గుగా అనిపిస్తుంది. నా కూతురు ఈ రోజు అనుభవించిన బాధ, తన కళ్ళల్లో నుంచి వచ్చిన నీళ్లు మీకు బ్యాడ్ కర్మ చేస్తాయి. అలాగే పొలీనా మరియు మార్క్ కూడా మీ ఇన్సెన్సిటివ్ కామెంట్స్ మరియు మీమ్స్ వల్ల ఎఫెక్ట్ అవుతారు. ఇది పోస్ట్ చేయడానికి నేను వంద సార్లు ఆలోచించాను, కానీ నా కూతురి కోసం, తను అనుభవించిన బాధ కోసం ఇది చెప్పాల్సి వస్తుంది అంటూ ఎమోషనల్ అయ్యారు Renu Desai.